అందరికీ కూడా సిపిఐ పార్టీ నుంచి కానీ ఇతర పార్టీ నుంచి వచ్చిన ముఖ్యులు కానీ ఇక్కడ అన్ని పార్టీల నుంచి వచ్చి ఈరోజు మన నారాయణరావు గారికి సంతాపం తెలియజేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారం. నా తరఫున, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి తరఫున వారి కుటుంబానికి కూడా మేము వా భగవంతుడు అండగా ఉండాలి అని మా ఇద్దరి తరఫున కూడా నేను ఈ సభాముఖంగా చెప్తూ, నాకు పర్సనల్గా నారాయణరావు గారు పొలిటికల్ కంటే ఎక్కువ నాకు ఫ్యామిలీ మెంబర్గా ఉండే. ఇంకా వారందరూ కూడా ఉత్తమ్ గారు వచ్చినప్పుడు ఇరవై ఏండ్ల వరకు నేను ఒక నాన్ పొలిటికల్ భార్యగా వారికి సపోర్ట్ చేస్తూ వచ్చాను. అప్పటి నుంచి కూడా నైంటీ ఫోర్ నుంచి కూడా నారాయణరావు గారు సరే ఇక్కడ ప్రాంతంలో ఉండేవారు, ఎప్పుడు ఒక మన్మరాల్లాగానే చూసేవారు నన్ను. సరే ఇరవై ఏళ్ళ తర్వాత ప్రత్యక్షంగా నేను ఎమ్మెల్యే కావడము, మరి పొలిటికల్గా వారితో కలవడం కూడా జరిగింది. ఎప్పుడు కూడా నన్ను ఒకటే కోరేవారు. అప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో నేను మొదటిసారిగా ఎమ్మెల్యే అయినప్పుడు వారు అప్పుడు I think ఈ బెల్ట్ షాప్స్ రద్దు చేయాలని ఒక వాకింగ్ పాదయాత్ర చేశారు మద్య నిదే నిషేధం కోసం. అప్పుడు నేను ఒక మహిళా ఎమ్మెల్యేగా కూడా తనతో పాల్గొని మరి ఆ మూవ్మెంట్లో నేను కూడా పాల్గొనడం నాకు అదృష్టము. ఆ రోజు ప్రామిస్ చేసిన నారాయణరావు గారు డెఫినెట్లీ ఈ విషయంలో మాత్రం వెనుకకు తగ్గను, నాకు తోచినంత నేను చేస్తాను ఈ విషయంలో అని గుర్తుపెట్టుకొని, తను ఈరోజు మా మధ్యన లేరు కానీ సభాముఖంగా తెలియజేస్తున్నాను, ఆ ఆశయాల కోసం నేను పర్సనల్గా కూడా పని చేస్తానని కూడా మీ అందరికీ నేను ఈరోజు సభాముఖంగా తెలియజేస్తున్నాను. వారు కమ్యూనిస్ట్ పార్టీ.